హాయ్ హలో చిచాస్, నేను మీ రోజుని. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇవాళ నేను ఒక ప్లేస్కి వెళ్తున్నాను. అది ఎక్కడికా ఏంటా అన్నది వీడియో చివరి మొత్తం వరకు చూడండి, ఓకేనా? మన అనంతపురంలో ఉన్న రిలయన్స్ మార్ట్కి వచ్చేసాను నేను. ఇది బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ ఉంటుంది రిలయన్స్ మార్ట్. ఇందులో ప్రతి ఒక్కటి దొరుకుతుంది. పానీపూరి, బేల్పూరి మొత్తం బయట ఇక్కడ అమ్ముతుంటారు. రిలయన్స్ మార్ట్ సూపర్ స్టోర్ బయట వ్యూ ఇది ఇలా ఉంది. రిలయన్స్ మార్ట్ సూపర్ స్టోర్ entrance ఇది, మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ బయట మెహందీ కూడా పెడుతుంటారు, చాలా బాగా పెడతారు. ఎంత త్వరగా పెడతారో. ఎప్పుడైనా మాకు మనకి ఎమర్జెన్సీగా మెహందీ కావాలి అనుకుంటే అక్కడికి వెళ్తే బాగా పెట్టించేసుకోవచ్చు. ఇది ఎంట్రన్స్ మొత్తం. ఇక్కడ ఎల్ఈడి టీవీస్ అన్నీ మొత్తం ఉన్నాయి. ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ రిలయన్స్ మార్ట్లో. లోపల ఇది వ్యూ. ఇది లేడీస్ సెక్షన్. మొత్తం టాప్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి. Two ninety nine tops. ఇక్కడ నేనే టాప్స్, టూ పీసెస్ సెట్ మొత్తం అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ టూ నైంటీ నైన్ టాప్స్ ఇవి. Night wear pants, jeggings, jeanses. నిజంగా జీన్సెస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి, చాలా colours. Stretchable jeans, T shirts బాగున్నాయి కదా టీ షర్ట్స్. నైట్ వేర్స్ ఇవి మొత్తం నైట్ వేర్ సెక్షన్ ఇది. ఇవి వెస్ట్రన్ టాప్స్ అండ్ పిల్లలకి బాగున్నాయి. హెయిర్ బ్యాండ్స్ మొత్తం అన్ని క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, ప్లక్కర్స్ మొత్తం లేడీస్కి సంబంధించినవి ఇవి. పప్పీ పిన్స్ కూడా ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి పప్పీ పిన్స్. చిన్నపిల్లలకి పెడితే చాలా క్యూట్గా ఉంటారు. ప్లక్కర్స్ పెద్దవాళ్ళకి మొత్తం లేడీస్కి సంబంధించిన ఫ్యాన్సీ స్టోర్ అనమాట.
Neck sets, ear rings నాకు చాలా బాగా నచ్చాయి. నెక్ సెట్స్, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ వెస్టర్న్ టాప్స్, ఇవి జీన్స్ మీదకి వెస్టర్న్ టాప్స్, లెగిన్స్ లెగిన్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైజే ఉన్నాయి. ఇవన్నీ టాప్స్, టాప్స్ కూడా చాలా బాగున్నాయి. Two ninety nine, three ninety nine అంతే. ప్లక్కర్స్, పాపీ పెయిన్స్ మొత్తం అన్ని సెక్షన్స్ ఇవి. రబ్బర్ బ్యాండ్స్, ఇవి చిన్నపిల్లల ఫ్రాక్స్, చిన్నపిల్లల సెక్షన్ ఇది. ఎంత బుజ్జి బుజ్జిగా ఉంటాయో అసలు చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి, మహాలక్ష్ములకి. ఇవి జెంట్స్కి, మొత్తం జెంట్స్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఇక్కడ ఉన్నాయి. టీ షర్ట్స్, షర్ట్స్, జీన్సెస్ మొత్తం ఉన్నాయి ఇక్కడ జెంట్స్కి సంబంధించి. షర్ట్స్, జెంట్స్కి సంబంధించినవన్నీ షర్ట్స్ ఇవి. జీన్సెస్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. షర్ట్స్, టీ షర్ట్స్ మొత్తం ఉన్నాయి. టీ షర్ట్స్ ఇవి. ఇక్కడ షూస్ ఉన్నాయి, జెంట్స్కి షూస్. కలర్స్ కూడా ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ కూల్ డ్రింక్స్ మొత్తం, టైటాన్, టైటాన్ రాగా, టైటాన్ మొత్తం వాచెస్ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. నా ఫేవరెట్ సెక్షన్ ఇది, జెంట్స్కి వాచెస్ మొత్తం సెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. జెంట్స్కి వాచెస్ సూపర్ ఉన్నాయి కదండి, కలెక్షన్స్ నైస్ బాగున్నాయి. పిల్లలకి ఇవి, కిడ్స్కి ఇవి, కిడ్స్కి కూడా చాలా బాగున్నాయి. Snacks, snacks, sweets, cool drinks, Bournvita మొత్తం ఇక్కడ టీ కాఫీకి సంబంధించినవన్నీ ఉన్నాయి. జ్యూసెస్ ఉన్నాయి, మాజా బాటిల్స్ మొత్తం. బూస్ట్ చూడండి, నా ఫేవరెట్ బూస్ట్. బిస్కెట్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి, ఓరియో.
మొత్తం ఏ టు జెడ్ బిస్కెట్స్ మొత్తం ఉన్నాయి ఇక్కడ. అన్నట్టు మీ ఫేవరెట్ బిస్కెట్స్ ఏంటి కామెంట్ చేయండి. నా ఫేవరెట్ అయితే Oreo hide and seek. Me favourite ఏంటి అనేది కామెంట్ చేయండి నాకు. ఇక్కడ ముంగిదాల్ మొత్తం ఉన్నాయి. ఇంకా ఇక్కడ పింగాణి పే ప్లేట్స్ ఉన్నాయి. పింగాణికి సంబంధించినవి ఉన్నాయి. And cookers, rice cookers and కిచెన్కి సంబంధించిన ప్రతి వస్తువులు ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్క థింగ్ ఉంది. రిలయన్స్ మార్ట్కి వచ్చామంటే మొత్తం అన్ని షాపింగ్ చేసుకోవచ్చు. అన్నీ ఒకే చోట దొరికే ప్లేస్ రిలయన్స్ మార్ట్. కప్స్ ఇవి. మార్నింగ్ మార్నింగ్ ఇందులో బూస్ట్ వేసుకొని తాగితే ఉంటుంది అబ్బా. ఇక్కడ ప్రతిదీ ఉన్నాయి. సూట్ కేస్ కూడా ఉన్నాయి. కాలేజ్ బ్యాగ్స్, నాకు కూడా ఒక కాలేజ్ బ్యాగ్ బాగా నచ్చింది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్, ఇక్కడ అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి దొరుకుతుంది రిలయన్స్ మార్ట్లో. ఇది లేదనడానికి లేదు, ప్రతి ఒక్కటి ఉన్నాయి. నాకు కావాల్సినట్టు నేను తీసుకున్నాను, ప్యాక్ చేసేసుకున్నాను. బిల్ అంటే వెయిట్ చూయించుకున్నాను, స్టిక్కరింగ్ వేయించుకున్నాను. ఇక్కడ ఫ్రూట్స్, వెజిటబుల్స్ మొత్తం అన్నీ ఉన్నాయి. క్యాప్సికమ్ నా ఫేవరెట్. స్వీట్ కార్న్ కూడా నా ఫేవరెట్. ఆనియన్స్ చూడండి, పొటాటో, టమాటాస్, ఇక్కడ చీజ్, మొత్తం చీజ్ వాటికి సంబంధించినవన్నీ ఉన్నాయి ఇక్కడ. ప్లాస్టిక్స్ బాక్సెస్ ఇవి బాగున్నాయి చూడండి, ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో ఇవి బాక్సెస్. ఇక్కడ షాంపూస్, మొత్తం షాంపూస్ సెక్షన్ ఇది. ఇక్కడ పినాయిల్ బాటిల్స్, పినాయిల్ బాటిల్స్ ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. నా ఫేవరెట్ ఐస్ క్రీమ్స్. మంచిగా నేను కూడా ఒక ఐస్ క్రీమ్ కొనుక్కున్నానులేండి, మంచిగా తినేసాను. బిల్లింగ్ దగ్గరికి వచ్చేసాను, బిల్లింగ్ ఇప్పించుకున్నాడు. ఇక్కడ మొత్తం స్వీట్స్ ఉన్నాయి. Thank you చిచాస్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.